గోదావరి వడ్డానాల్లో తొలి వడ్డానం హేవలాక్ వంతెన. ఆ వంతెనకు పర్యాటక సొగసులు అద్దనుంది ప్రభుత్వం. అందాలు ఎలా ఉంటే బాగుంటుంది విజువల్ ఎఫెక్ట్తో రూపొందించారు వెంకట్. ఆ వివరాలు ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ వెంకట్, కంగ్రాట్స్.
హాయ్.
ఏమిటి మీ ప్రాజెక్టు?
అంటే ఇప్పుడు గోదావరి హేవలాక్ bredge అనేది మన east west కి సంబంధించి ఒక మంచి ఇదండి. అంటే ముందుగా ఎవరు ఇతర ప్రాంతాల నుంచి ఎవరు వచ్చినా కానీ ముందు సందర్శించేది గోదావరినే కదా.
అవును అవును
సో ఆ గోదావరి యాక్చువల్గా హేవలాక్ bredge అనేది ఏంటంటే మనకి కొన్ని రోజులు మనకి సేవలు అందించింది, లైక్ రైల్వే రూపంలో మనకి చాలా సేవలు అందించింది.
అవును అవును
అలాంటి హేవలాక్ bredge చాలా రోజులు బట్టి మనకి నిరుపయోగంగా పడిపోయింది.
అవును
సో దాన్ని ప్రభుత్వం ఎప్పుడో పర్యాటక రంగంగా అభివృద్ధి చేయాలి కదండి. సో అలాంటిది దాన్ని అలా నిర్మానుష్యంగా వదిలేసింది అనమాట. సో దాన్ని చూస్తున్నప్పుడల్లా నాకు ఒక ఐడియా వచ్చేది, దీన్ని మనం పర్యాటక రంగంగా చేస్తే ఎంత బాగుంటుంది బాగుంటుంది కదా అని చెప్పేసి. నేను ఒక గోదావరి జిల్లాలో పుట్టాను కాబట్టి గోదావరి నీళ్ళు నేను తాగాను కాబట్టి ఆ ఫీల్ నాకు కలిగింది.
అవును
అంటే
మరి ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈ వివరాలు ఏమన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారా?
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళామండి. వాళ్ళు ఏం చెప్పారంటే ఆల్రెడీ దీన్ని కన్సల్టెంట్స్ చేస్తున్నారని చెప్పారండి. కన్సల్టెంట్స్ పెద్ద పెద్ద కన్సల్టెంట్స్కి ఇచ్చాము, సో అది మీ వల్ల అవి ప్రాజెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు చిన్న చిన్నబుచ్చారనమాట.
చిన్నబుచ్చారు.
కన్సల్టెంట్ల కన్నా బాగా చేయగలమని మేము ఛాలెంజ్ చేస్తున్నామండి. ఎందుకంటే
అవును, అదే చూసాను, అంతా బాగుంది. విజువల్స్ అవి చూసాను, అంతా బాగుంది. అంటే ఇది ఎలా రూపొందించారు? మీకు ఐడియా ఎలా వచ్చింది?
అదే నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు అది నిర్ నిరుపయోగంగా పడి ఉంది గోదావరిలో. సో దాన్ని నా వంతు కృషిగా మన గోదావరి ప్రజలు కావచ్చు, లేదంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, దాన్ని ఒక గిఫ్ట్గా నా నా ప్రజెంటేషన్ కనీసం ప్ర ప్రయత్నం చేశాను.
అవును, మీ వంతు ప్రయత్నం మీరు చేశారంటారు
కనీసం ఈ ఈ విధంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళచ్చు కదా అన్న ఒక ఐడియా ఆలోచన వచ్చిందనమాట అండి.
ఆలోచన.
సో అట్లా వచ్చి స్టార్ట్ చేసాను అనమాట.
ఈ ప్రాజెక్టు వల్ల పర్యాటకులు ఎట్లాంటి ఆహ్లాదం కోరుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు?
ఎలా అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని రకాలుగైనా ఉపయోగపడుతుంది. ఎన్ని రకాలుగా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ మనకి ఆ ప్రాజెక్ట్ని కనుక డెవలప్ చేస్తే ఇప్పుడు చాలామంది పార్క్స్ యూజ్ చేసుకుంటున్నారు.
అవును
అట్లా కాకుండా అక్కడ వాకర్స్ జోన్ కింద కావచ్చు, లేదంటే
అవును, పిల్లలు ఆడుకోవడానికి కావచ్చు, ఏదైనా
సైక్లింగ్ కావచ్చు, లేదంటే ఫుడ్ కోర్ట్స్ ఈవినింగ్ టైంలో మనకి చాలామంది మనకి గోదావరి చూడగానే ఎక్కడో ఒడ్డున కూర్చుని మామూలు జస్ట్ జనరల్గా అలా చూస్తాం.
ఫుడ్ అది కంపల్సరీ.
కానీ ఈ bredge వల్ల ఏంటంటే మనం మధ్యలోకి వెళ్ళి ఆ ఫీల్ని మనం పొందొచ్చు కదా ఖచ్చితంగా.
అవును, వాళ్ళు బాగా ఫీల్ అవుతారు, ఆనందం వేరు కదా.
అంటే ఇది మనకి ఉంది, సోర్స్ ఉంది గోదావరి అనేది.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ చూసుకుంటే కనుక నేను ఎప్పుడో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో కోర్స్ చేసేటప్పుడు నెక్లెస్ రోడ్కి వెళ్తే వాళ్ళకి హుస్సేన్ సాగరే పెద్ద ఇదండి ఆర్టిఫిషియల్. బట్ అక్కడ హుస్సేన్ సాగర్ నేను చూశాను, ఆ కొంబ కొట్టుకుంటూ అక్కడ చైర్స్ వేసుకున్న వాళ్ళు. కానీ మనకి ఇంత సోర్స్ ఉండి దాన్ని మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాం అనేది నాకు థాట్ వచ్చిందన్నమాట అండి.
కాబట్టి అంటే ఇంకా జిల్లాలో మనకి పాపికొండలు, దిండి, అంతర్వేది, ఇంకా కోరంగి ఇవి ఇవి కూడా ఉన్నాయి కదా. దీని మీద ఏమన్నా మీరు ప్రాజెక్టు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు andhrapradhesh లో అవ్వచ్చు, లైక్ కంప్లీట్గా భారతదేశంలో అవ్వచ్చు. ప్రజెంట్ అయితే మనం కేరళని ఒక పర్యాటక మంచి పర్యాటక ప్లేస్గా చెప్పుకుంటాం.
అవును
కానీ మన దగ్గర దానికన్నా మంచి సోర్సెస్ ఉన్నాయి, కేరళ కన్నా మంచి సోర్సెస్ ఉన్నాయి andhrapradhesh లో.
అవును అవును
సో హోప్ ఐలాండ్ అవ్వచ్చు. నెక్స్ట్ మేము హోప్ ఐలాండ్ ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం అండి.
చేద్దాం అనుకుంటున్నారు.
హోప్ ఐలాండ్ పర్యాటక రంగంగా అభివృద్ధి చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి మళ్ళీ పర్యాటక ఇది చేద్దాం అనుకుంటున్నామండి. హోప్ ఐలాండ్ అనేది చేద్దాం అనుకుంటున్నామండి.
అంటే వెంకట్ గారు, ఇప్పుడు మీ ప్రా ప్రభుత్వం మీ ప్రాజెక్టు తీసుకున్నా లేకపోయినా అంటే దీన్ని మీరు వాళ్ళు కొంచెం చూసి గుర్తించాలని మీరు ఏమైనా కోరుకుంటున్నారా?
తప్పకుండా అండి. అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేనేదో నాకు స్వార్థమైన ప్రయోజనాలు ఏం కాదండి.
అవును
ఖచ్చితంగా అది అందరి దృష్టికి వెళ్ళి, ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఖచ్చితంగా అది మంచి ఇంప్లిమెంట్ అయ్యి డెవలప్ అవుతే మంచి ఇది కదండి అందరికీ.
అవును.
సో నా వంతు కృషిగా అది చేశాను. బట్ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది,
అంటే మీ కోరిక నెరవేరుతుంది, సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం.
బట్ నా కోరిక ఏంటంటే జనరల్గా నేను ఎప్పుడూ ఒకటి ఆలోచిస్తానండి. ఏంటంటే గోదావరి జిల్లాలో చూస్తే కనుక మంచి మంచి నాయకులు ఉన్నారు మన రాజమండ్రిలో చూసుకుంటే.
అవును, ఉన్నారు.
అట్లీస్ట్ అది టెన్ క్రోర్స్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. Ten to thirteen crores release చేసినప్పుడు మనం అంత అమౌంట్ గురించి అంతసేపు అన్ని రోజులు దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఆశించవలసిన అవసరం లేదు కదా.
అవును.
జస్ట్ సింపుల్ అండి, అది అదేం పోలవరం ప్రాజెక్ట్ కాదు, అలాగే స్పెషల్ స్టేటస్ ఏం కాదు కదా.
అంటే డిజైన్ అంతా బాగుంది, మీరు చేసిందంతా బాగుంది. అన్ని రకాలుగా పిల్లలు ఆడుకోవడానికి కానీ, పెద్దలు వచ్చి కూర్చోవడానికి కానీ, ఫుడ్కి సంబంధించి కానీ, దేనికైనా అన్ని రకాలుగా బాగుంది.
Thank you అండి.
మీ ప్రాజెక్టుకి సంబంధించి మీరు ఇంకా ఏమైనా వివరాలు చెప్పదలుచుకున్నారా?
ప్రాజెక్ట్ సంబంధించి వివరాలు అంటే ఏం లేదండి. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం గుర్తించి దీన్ని మంచి సక్సెస్ఫుల్ చేయాలని, అలాగే ప్రభుత్వం కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీన్ని కంప్లీట్ చేయాలి. అంటే ఇది మీ కింద చెప్పినట్టు పెద్ద ప్రాజెక్ట్ ఏం కాదు అసలు.
అవును
ముందు స్టార్టప్ చేస్తే, స్టార్టింగ్ అంటూ చేస్తే, మనం దాన్ని తలపెడితే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. స్లో స్లోగా మనం డెవలప్ చేసుకోవచ్చు దాన్ని. ఒకేసారి అన్ని కోట్లు పెట్టేసి దాని మీద ఇన్వెస్ట్ చేయవలసిన అవసరం కూడా లేదు.
అవును
ఒకసారి స్టార్ట్ చేస్తే కనీసం లేదంటే ఫండ్స్ రూపంలో కానీ, గవర్నమెంట్ వాళ్ళు చేత కాలేదనుకోండి, మన రాజమండ్రి వాళ్ళు దేనికైనా రెడీ.
అవును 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 అవును
సింపుల్ ఎగ్జాంపుల్, లాస్ట్ టైం పుష్కరాలు పుష్కరాలు జరిగింది, చాలా బాగా చేశారు. అన్ని పుష్కరాల కన్నా చాలా బాగా చేశారు, బాగా చేస్తారు బాగా చేస్తున్నారు.
అవును ప్రభుత్వం కన్నా ప్రజలే బాగా చేస్తున్నారు.
అది మన ప్రజలకు వదిలేశారు అనుకోండి, మనమే డెవలప్ చేసుకోవచ్చు, మాకు కాదు అని అలా ఊరించి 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 నేను దీనికి సంబంధించి ఆర్టికల్
అవునవును అవును. అది వస్తుందా లేదా అని మన డౌటు.
ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను, మీరు చూసారో లేదో సాక్షిలో సేమ్ డిజైన్ నేను చేసి ఇచ్చానండి. అప్పటి నుంచి హేవలాక్ bredge హేవలాక్ bredge అంటున్నారు తప్పించి అట్లాగే ఉంటుంది అది.
అవునవును
అప్పుడు చిరంజీవి గారు పర్యాటక శాఖ మంత్రి అనమాట.
అవును.
సో ఆయన అయిపోయింది తీసుకొచ్చేస్తాం అన్నారు. సో అట్లా కాకుండా కొంచెం స్పీడప్ చేసి ప్రజలకు ఉపయోగపడేలా చేస్తే మంచిదని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే మీకు మొదటి నుంచి ఇది ఇంట్రెస్టా, చిన్నప్పటి నుంచి?
యాక్చువల్గా జనరల్గా క్రియేటివిటీ అంటే నాకు చాలా ఇష్టం అండి. సో సంథింగ్ డిఫరెంట్గా ఆలోచించాలని చెప్పేసి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చింది రెండు వేల ఎనిమిదిలో వచ్చానండి. దగ్గర దగ్గరగా నాకు ఈ ఇయర్తో నైన్ ఇయర్స్ ఇయర్ కంప్లీట్ అయితే నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఈ ఫీల్డ్లో.
రెండు వేల
సో నేను యాక్చువల్లీ ముంబైలో మంచి జాబ్ చేసుకునేవాడిని. సో అక్కడ చేసి
మరి ఇందులోకి ఎలా వచ్చారు?
అదే చెప్తున్నాను కదండి, అక్కడ అంటే ఎక్కడో ముంబైలో చేస్తున్నాం, అక్కడ చేస్తే నేను ఒక్కనే బాగుపడతాను. మనం బతుకుతూ పక్క వాళ్ళని కూడా మనకు చేయూతనిస్తే అది మంచి ఇది కదండి. జనరల్గా east west లో తక్కువ అండి, రేర్గా ఉంటారు ఆర్టిస్టులు.
అవును,
సో అలాంటిది ఇక్కడ ఆర్టిస్టులను తయారు చేసి మనం ఇండస్ట్రీకి పరిచయం చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ మొదలుపెట్టాను అనమాట.
మీరు మొదలుపెట్టారు. ఇన్స్టిట్యూట్ ఏమన్నా మీరు పెట్టారా?
మాది ఇప్పుడు ప్రజెంట్ కాకినాడలో నడుస్తుందండి, ఎఫెక్స్ మీడియా వర్క్స్ అని.
కాకినాడ. ఎంతమంది సిబ్బంది అయ్యి ఉంటారు మీకు?
దాంట్లో ఒక ఇద్దరు ఫ్యాకల్టీస్ ఉంటారండి. ఇప్పుడు వచ్చి ఫిఫ్టీ మెంబర్స్ దాకా స్టూడెంట్స్ ఉంటారండి. లైక్ అమలాపురం నుంచి, అలాగే మండపేట, రాజమండ్రి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నారు. ఇప్పుడు వన్ ఇయర్ అయింది ఇన్స్టిట్యూట్ పెట్టి, ట్రైనింగ్ వన్ ఇయర్ నుంచి ఇస్తున్నాం గత సంవత్సరం నుంచి. ఇప్పుడు దగ్గర దగ్గరగా పదిహేను నుంచి పదహారు మంది దాకా మేము ఇండస్ట్రీకి పరిచయం చేసాం వాళ్ళని, అందరికీ జాబ్స్ వచ్చినాయి.
పరిచయం.
సో అదొక రకమైన సాటిస్ఫాక్షన్ అండి. మన ఈస్ట్ గోదావరి నుంచి ఒక ముంబై, హైదరాబాద్ ఇలాంటి సినిమా ఇండస్ట్రీకి ఇండస్ట్రీస్కి మనం తీసుకెళ్ళామంటే అదొక గర్వకారణం కదండి.
అవును. వాళ్ళ ఫీలింగ్ చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
జ
ఇక్కడ నుంచి వెళ్ళారు కదా,
అదే మేడం, ఏంటంటే మనం మన మన పేరు చెప్పుకుని ఉంటారు కదా, అంటే పదిహేను మంది మన పేరు చెప్పుకుని, అంటే మన పేరు చెప్పు
ఇలా వెంకట్ గారి దగ్గర నేర్చుకున్నాం మేము చేస్తామని చెప్పేసి.
ఆబ్వియస్లీ ఏంటంటే ఇప్పుడు శాలరీ అనేది వస్తుంది సమ్ అమౌంట్, అది కొంతవరకు మాత్రమే.
అవును
ఇప్పుడు వాళ్ళు బతుకుతారు, వాళ్ళ మీద డిపెండ్ అయిన ఫ్యామిలీస్ కూడా హ్యాపీ కదా.
అవును.
సో అట్లా అది చేస్తూ ఇట్లా మన ఏరియాని డెవలప్ చేయాలి అనేది నా కాన్సెప్ట్ అండి. అంటే నా ఒక్కడి వల్ల అయ్యేది కాదండి. జనరల్గా ఏంటంటే మన రాజమండ్రి లైక్ గోదావరి జిల్లాలందరూ కూడా మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారి స్పీచ్ చూశానండి. ఆయన ఒక మాట చెప్పారు, గోదావరి జిల్లా నీళ్ళు నీళ్ళు తాగినవాడు ఎవడు కూడా చూస్తూ ఊరుకోలేడండి.
అవును, అది కరెక్ట్.
అది ఖచ్చితంగా అలా ఏంటంటే మనం ఏదైనా అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేం, మనం ఏదో చెయ్యాలి. సో అట్లాగే నా నాలో కూడా అలా స్టార్ట్ అయిందండి. సో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేస్తాను. అది గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మన ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు దాన్ని.
ముందు ముందు అంటే ఇంకా ఏం చేయదలుచుకున్నారు?
ముందు ముందు అంటే ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ హోప్ ఐలాండ్ మీద చేస్తున్నాం అండి కాకినాడ. అదైతే భారీ ప్రాజెక్ట్ అండి. అదైతే దగ్గర దగ్గర ఒక టూ మంత్స్ పడుతుంది టైం.
మరి
ఇంకా దాన్ని చాలా మంచి స్పందన వచ్చేలా ట్రై చేస్తాం. కాకినాడ కొంచెం గవర్నమెంట్ యాక్సెప్ట్, అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఎంపీస్ కానీ అక్కడ యాక్సెప్ట్ చేసి ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఆహా. ఉమ్.
మొన్నే రీసెంట్గా అక్కడ లోకల్ ఎమ్మెల్యే కొండబాబు గారిని కలవడం జరిగిందండి.
ఆహా.
ఆయన మంచి స్పందన ఇచ్చారు దానికి.
ఓకే.
సో తప్పకుండా నెక్స్ట్ కాకినాడ స్మార్ట్ సిటీ అయింది కదండి, ఆ smart city project last time మేము చేసామండి.
అవును,
అది దానికి సంబంధించిన విజువల్స్ కూడా రిలీజ్ చేసాం.
చేశారా?
అది
ఎలా వచ్చింది స్పందన మీకు?
బాగుందండి. అది కూడా అదే ఇప్పుడు చెప్తున్నాను కదండి, జనరల్గా మన వాళ్ళు ఏంటంటే ఇక్కడ దూరపు కొండలనే ఆలోచిస్తారు, హైదరాబాద్ వాళ్ళు కన్సల్టెంట్లకి ఇచ్చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు సినీ ఇండస్ట్రీ ఉందండి, మన ఆర్టిస్టులు ఎక్కువ ఉంటారు east west లో.
లోకల్ టాలెంట్ గుర్తించట్లేదు వీళ్ళు.
ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు, హాలీ ఉన్నాడు, ఎంతోమంది ఆర్టిస్టులు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అవును, చాలామంది.
అలా అని చెప్పేసి ముంబై నుంచి ఎవరిని మనం చేయలేదు కదండి. సో అట్లా ఏంటంటే ఇక్కడ వాళ్ళకి కూడా ఛాన్స్ ఇస్తే మంచిది కదండి.
అవును, కొంచెం అవకాశం బాగుంటుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి అమరావతిని డెవలప్ చేద్దాం అంటున్నారు. ముందు ఇక్కడ ఆర్టిస్టుని గుర్తిస్తే అమరావతి డెవలప్ చేసినంత ఇదే కదండి.
అవును, ఇక్కడ
ఏంటంటే ఇక్కడ ఉన్న టాలెంట్ చాలామంది ఉంది, చాలా మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు దీంట్లోనే కదండి, చాలా మంచి రంగాల్లో మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. సో ఇట్లా వచ్చే వాళ్ళని ఎంకరేజ్ చేశారు అనుకోండి, నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయడానికి కొంచెం అవకాశం ఉంటుందన్నమాట.
అవకాశం ఇక మేము నెరవేరాలని కోరుకుందాం.
Thank you madam, thank you.
ఇది విజువల్ ఎఫెక్ట్ వెంకట్తో మన ముఖాముఖి. ఆయన మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ సైనింగ్ అప్ పద్మావతి.